మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం 31వ వార్డు వైకుంఠపురంలోని షాప్ నంబర్ 29లో రేషన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కావలి గౌరవ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి.
9 గంటలకు ప్రోగ్రామ్ అంటే తీసుకురమ్మని చెప్పేవా? తప్పలేదు.
ప్రసన్న.
ఏరే 35వ వార్డు సుల్తాన్ గిల్తాన్ ఆ బ్యాచ్ రాలేదా? ఈ వార్డు నువ్వు? నమస్కారం నాన్న. నమస్తే పద్మ. మారద్దామని రోడ్డు మీద సన్మానాలు చేస్తున్నారు
సార్. Okay sir.
ఏది ఎంఆర్
ఎంఆర్ఓ గారు ఎక్కడ?
ఏది మా సిహెచ్డిటి ఏదే? ఇక్కడే ఉన్నారు.
శాలువా తీసుకో, లోపల ఇంకొకటి ఉంది. పద్మ, లోపల శాలువా ఉంది. రామ్మా, ముందుకు రమ్మా.
మంచి జొన్నలు, మంచి క్వాలిటీ ఉంది. ఇప్పుడు మనం ఇచ్చేది ఏంది? నూనె ఇవ్వటం లేదా?
నూనె లేదండి, చక్కెర.
అవి మామూలుగా ఇస్తారు. మంచి నాణ్యమైన బియ్యం.
మల్లన్న కోసం అటు ఇటు
ప్రసాద్ జీ. నేను నిన్న అనలేదు ఇంకా చెప్పే అతనికి ఎప్పుడు పక్కన ఇండిపెండెంట్గా ఉండాలా, సపరేట్ సపరేట్ ఉండాలా. ఓకే.
పక్కన గుడికి మొక్కుకున్నారు సార్ వీళ్ళంతా.
ఈ తంబు మీరు ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంటారు. ఓకే.
మా ఒక్క నిమిషం.
ఇప్పుడు వీళ్ళకి 65 ఏళ్ళు దాటినాయి కదా, ఇప్పుడు వీళ్ళకి మీరు వచ్చి రావాలి.
అద్దమ్మా
మీరు ఎంత తీసుకున్నారు? 15 రూపాయలు.
ఆహా, తూకం కూడా కరెక్ట్గా ఉందా?
మంచి బియ్యం. మీరు తింటున్నారా, అమ్ముతున్నారా? అమ్మ నిజంగా ఇది మన అదృష్టం. బాగున్నాయి బియ్యం, బాగున్నాయి, మంచి మంచి బియ్యం ఇచ్చారు. జొన్నలే
జొన్నలు కూడా
కార్డుకి ఎంత?
మనిషికి 5 కిలోలు, ఎంతమంది ఉంటే అంతమంది.
ఓకే. అంటే మనిషికి 5 కేజీలు లెక్కన ఆ కార్డులో ఎంతమంది
20 కిలోలు వచ్చాయి అనుకోండి అన్న, 18 కిలోలు బియ్యం ఇస్తాం, 2 కిలోలు
మీ ఇంట్లో నలుగురు ఉన్నారు. కేజీలు జొన్నలు బాగున్నాయి, జొన్నలు కూడా. ఇవి పిండి చేసుకొని రొట్టెలు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
పట్టమ్మా. ఇంకో బ్యాగ్ కావాలన్నా?
ఓకే అమ్మా, ఓకే. రేషన్ డీలర్ల సమస్యలు, రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల బాధలు, వెల్లువెత్తిన విమర్శలు, ప్రజలు పడిన బాధలు అన్నిటికీ పరిష్కారాన్ని చూపుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి రేషన్ షాపు విధానాన్ని పాత పద్ధతికి తీసుకొచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ, గత ప్రభుత్వంలో వాహనాలను ఏర్పాటు చేసి వాహనాల రూపంలో బియ్యంని కొల్లగొట్టినటువంటి వైనాన్ని, ఎప్పుడు వాహనం వస్తుందో ఎప్పుడు బియ్యం ఇస్తారో తెలియక ఎదురు చూసిన సంఘటనలు, ప్రజలు ఇబ్బందులు పడినటువంటి వైనం, బియ్యం అంతా అమ్ముకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని వేల ఫిర్యాదుల మధ్య రాష్ట్ర ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని రేషన్ షాపు ఒకటి ఉండాలి, ఆ షాపులో ఎప్పుడు కూడా షాపు నిర్వహించేటువంటి వ్యక్తులు ఎదురు చూడాలి, పబ్లిక్ ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వచ్చి ఆ సరుకులు తీసుకుపోయే విధంగా, వాళ్ళ దగ్గర డబ్బులు ఎప్పుడుంటే అప్పుడు తీసుకునే విధంగా చేయాలి. వాళ్ళకి అన్ని రకాల సౌలభ్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరలా రేషన్ షాపులోనే సరుకు తీసుకునే విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు కూడా షాపులు ఓపెన్ చేయాలి. 65 సంవత్సరాల వయసు లోపున్నటువంటి ఎవరైతే ఉన్నారో రేషన్ షాపుకు సంబంధించి కార్డుకు సంబంధించిన వ్యక్తులు ప్రత్యక్షంగా వచ్చి సరుకులు తీసుకోపోవచ్చు. 65 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, వృద్ధులైనటువంటి వాళ్ళు రావటం కష్టం కాబట్టి ఈ డీలరే వాళ్ళ ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ ఇచ్చే విధంగా కూడా వృద్ధులకి సౌలభ్యాన్ని కల్పిస్తూ సామాన్య ప్రజానికానికి వచ్చి తీసుకుపోయే విధంగా ఈ రోజున ఈ రేషన్ షాపులను రూపొందించడం జరిగింది. గతంలో ఏ సరుకులు వచ్చాయో తెలియదు ప్రజలకి, రేషన్ షాపుకు వచ్చే ఆ పరిస్థితులు లేదు కాబట్టి బళ్ళల్లో తీసుకుపోయేటువంటి వాళ్ళు ఏది వచ్చిందని చెబితే, ప్రభుత్వం ఏది సప్లై చేస్తుందని చెబితే అదే నమ్మే పరిస్థితి. ఈ రోజున ఇక్కడ రేషన్ షాపుల్లో ఒక డిస్ప్లే బోర్డు ఉంటుంది. ఈ డిస్ప్లే బోర్డులో ఏమి ఇస్తారో, ఈ నెలలో ఏమి సరుకులు ప్రభుత్వం మంజూరు చేసిందో కూడా డిస్ప్లే బోర్డులో అనౌన్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడే మెజర్మెంట్ చేసుకొని సరుకును తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది పారదర్శకంగా ఉంటుంది, అవినీతికి తావు లేకుండా ఉంటుంది. ఇక్కడ సరుకులన్నీ ఉన్నాయి కాబట్టి చెక్ చేసుకొని మీరు తీసుకుపోయే పరిస్థితి ఉంది. గతంలో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి సరుకుని మాయం చేసి నాసిరకమైన బియ్యాన్ని తీసుకుపోయి ఇళ్ల దగ్గర అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ బియ్యం నాసిరకంగా ఉన్నందువల్ల మాకు వద్దని చెప్పి ఆ బళ్ళోళ్ళే మళ్ళా కొనుక్కునేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు కొన్ని వేల ఫిర్యాదులు అందినాయి. సరుకులు రేషన్ షాపుల ద్వారా పంపించే సరుకులు క్వాలిటీ ఉంటే వీళ్ళు దాంట్లో మధ్యలో మార్చి నాసిరకమైన సరుకులు, తడిసిపోయినటువంటి పాత బియ్యాన్ని తీసుకుపోయి ప్రజలకు అందించి ప్రజలకి అది వద్దనిపించేటట్టు చేసినటువంటి పరిస్థితులు. వీటన్నిటినీ రూపుమాపాలి. తప్పకుండా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే సరుకు తీసుకోవాలి. దానికోసం రోజుకి 8 గంటల పాటు రేషన్ షాపు అందుబాటులో ఉండే విధంగా, వృద్ధులకే అన్ని విధాల సేవలు అందించే విధంగా ఈ రోజున కార్యక్రమాన్ని స్వీకారం చుట్టింది పౌర సరఫరాల శాఖ. ఈ రోజున ఈ నెలలో ఒక్కొక్క కార్డుకి 5 కేజీల లెక్కన ఎన్ని కార్డులు ఉంటే అన్ని ఎంతమంది అయితే ఉంటే అంతమందికి 5 కేజీల లెక్కన ఇస్తుంటే ఇచ్చే దాంట్లో ఆరోగ్య సూత్రాలు కూడా పాటించాలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.